Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. ఈ డ్రెస్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఒక శారీతో నేను త్రీ లేయర్ ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేశాను. ఇప్పుడైతే ఈ వీడియోలో శారీ చూపిస్తున్నాను చూడండి. కటింగ్ కూడా చూపిస్తాను, కటింగ్ తర్వాత స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను అనమాట. ఇప్పుడు కొత్తగా వీడియో చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. శారీ చూసేసారు కదా, ఆ శారీకి కరెక్ట్ కలర్ లైనింగ్ పీస్ అయితే తీసుకొని నేను ఫస్ట్ యోక్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. చూడండి, నా దగ్గర ఆల్రెడీ ఇలాగే శారీ తోటి స్టిచ్చింగ్ చేసుకున్న డ్రెస్ ఉందన్నమాట. శారీ అయితే చాలా తక్కువ రేట్లో పడింది, జస్ట్ టూ హండ్రెడ్. శారీని మనం ఇలా మంచిగా రెడీమేడ్ లుక్ వచ్చే విధంగా మనము డ్రెస్ స్టిచ్చింగ్ చేసుకుంటే చూడ్డానికి ఆ లుక్కే వేరు. మనము మనకు మనం కుట్టుకొని వేసుకున్నా కానీ మనకు ఫీలే వేరుంటుంది. కొనుక్కున్న డ్రెస్ వేసుకోవడం కన్నా మనం అంటాం కదా, జామకాయ చెట్టుకు తెంపుకొని తింటేనే టేస్ట్ ఎక్కువగా ఉంటుందని, ఇలాగే అన్నమాట. మనం కుట్టుకున్న డ్రెస్ మన కోసం ఇలా కుట్టుకొని వేసుకుంటే ఆ ఫీలే వేరనమాట. ఏమంటారండి, కామెంట్ చేసి చెప్పండి. ఆల్రెడీ యోక్ పార్ట్ అనేది నా దగ్గర డ్రెస్ ఉంది కదా, నీట్గా మొత్తం కొలతలు మార్కింగ్ వేసేసుకొని షోల్డరు అలాగే సైడ్ జాయింట్లు, పార్ట్ హైటు, ఈ చెస్ట్ లూజు ఇవన్నీ మార్కింగ్ వేసేసుకుంటున్నాను. చూస్తున్నారా, మనం ఎప్పుడు డ్రెస్ స్టిచ్చింగ్ చేసుకుంటప్పుడు యోక్ పార్ట్ సైడ్ జాయింట్ల దగ్గర ఒక వన్ ఇంచు క్రాస్ క్రాస్గా పైకి తీసుకోవాలన్నమాట. అర్థమైందా? చూడండి ఇక్కడ క్రాస్గా ఈ టిప్ అయితే మర్చిపోకండి. కరెక్ట్ స్ట్రేట్గా తీసుకోవద్దు, ఎందుకంటే మనకు ఆ డ్రెస్ లుక్ అనేది మంచిగా ఉండదన్నమాట. స్ట్రేట్గా తీసుకుంటే, క్రాస్గా తీసుకుంటే లుక్ అదిరిపోతుంది అనమాట. చూడండి, ఎక్కడైతే మనము ఖర్చులు పెట్టుకుంటామో అక్కడ కుట్లు అనేటివి, సైడ్ జాయింట్ల కుట్లు అనేటివి ఉంటాయన్నమాట. సో నేను ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ప్రిన్స్ కట్, బ్యాక్ పార్ట్లో మామూలుగా నార్మల్గా డాట్స్ పెట్టేస్తున్నాను. Lining part yoke part cut చేసిన తర్వాత ఇక్కడ అంబ్రెల్లా కట్లో నేనైతే బాటమ్ అనేది రెడీ చేసుకుంటున్నాను. బాటమ్ అంబ్రెల్లా కట్లో రెడీ చేసుకోవడానికి మనం ఒక కర్చీ పీస్ని రాంబస్ అంటే త్రిభుజాకారంలో ఫోల్డ్ చేసి మళ్ళీ దాన్ని ఇంకో ఫోల్డ్ చేస్తే దాన్ని కట్ చేసుకోవాలన్నమాట. సో అంబ్రెల్లా కట్ అందరికీ తెలుసు. చూడండి, ఇలా క్రాస్గా ఫోల్డ్ చేసుకొని మనకు టూ సైడ్స్ రావాలన్నమాట. ఇలా హైట్ అనేది అతుకులు అనేటివి పడుతున్నాయి చూడండి. ఇలా హైట్ అంబ్రెల్లా కట్ హైట్ నేను ఆల్రెడీ ఈ డ్రెస్ కంటే ఇంకొంచెం ఎక్కువ హైట్ తీసుకుంటున్నాను. నేను కొలుచుకునే డ్రెస్ అనేది ఆల్రెడీ నా ఛానల్లో ఫుల్ వీడియో చేసి పెట్టాను, చూడండి. ఈ శారీలో వెళ్ళిన బ్లౌజ్ని హ్యాండ్స్కి చేద్దాం అనుకుంటున్నాను.
చూడండి, ఇక్కడికి హైట్ అయితే కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఈ హైట్ సెట్ అయిపోయాక కరెక్ట్ రౌండ్గా ఇలా అయితే మార్కింగ్ వేసుకొని ఫస్ట్ రౌండ్ అనేది కట్ చేస్తున్నాను. కిందికి కిందికి ఇలా రౌండ్ కట్ చేశాక నేనేం చేస్తానంటే చూడండి, పైన మనకు నడుము నడుము రౌండ్ని మార్కింగ్ వేశాక కింద ఫోల్డ్ చేసింది అతుకులు అనేటివి ఉన్నాయి కదా, ఆ అతుకులు కూడా సెట్ అయ్యే విధంగా మనమైతే అతుకులు అనేటివి ఇలా పెట్టేసుకొని చూడండి పిన్స్ అనేటివి పెట్టేస్తున్నాను. సో ఈ లైనింగ్ పన్నా అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి లైనింగ్ పీసు మనకు తక్కువ పాలిస్టరే కదా, ట్వంటీ ఫైవ్ ట్వంటీకి మీటర్ అలా వస్తుందన్నమాట. హండ్రెడ్ రూపీస్కి ఫైవ్ మీటర్స్ అలా వస్తాయి. త్రీ అండ్ హాఫ్ మీటర్ సరిపోయిందనమాట. బాటమ్ లైనింగ్ పీస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఈ మిగిలిన దాంట్లో హ్యాండ్స్ లైనింగ్ పీస్ కట్ చేస్తాను. చూడండి, ఇలా నా దగ్గర ఉన్న డ్రెస్ హ్యాండ్ని కొలుస్తున్నాను చూడండి. ఇలా ఈ డ్రెస్ ఆల్రెడీ నా ఛానల్లో పెట్టాను కటింగ్ స్టిచ్చింగ్, కాకపోతే అది ఫుల్ ఫ్రిల్స్ పెట్టేశాను. ఈ డ్రెస్ ఏమో లేయర్ ఫ్రాక్ అనమాట. మొత్తం ఒక ఫైవ్ శారీస్ ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కో రకంగా కుడదామని తీసుకున్నాను అనమాట. ఆ హ్యాండ్స్ లైనింగ్ పీస్ కట్ చేశాను కదా, ఇప్పుడు మనము శారీ పీస్ కట్ చేద్దాం. చూడండి, శారీ పీస్లో త్రీ లేయర్స్ విడివిడిగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్ పీస్ని హ్యాండ్స్ కింద కట్ చేస్తున్నాను, ఫుల్ హ్యాండ్స్ పెట్టేస్తున్నాను. చూడండి, లైనింగ్ పీస్ కొంచెం తక్కువగా ఉన్నా సరే మనకు ఇక్కడ హ్యాండ్స్ అయితే ఫుల్గా ఉండే విధంగా హ్యాండ్స్ని ఇలా అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. సో హ్యాండ్స్ రెడీ అయిపోయాక హ్యాండ్స్ని అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మిగిలిన శారీలో యోక్ పార్ట్ నేను పళ్ళు పార్ట్ దగ్గర కొంచెం ఎక్స్ట్రా డిజైన్ వస్తుంది కదా చూడండి, ఈ పళ్ళు పార్ట్ని యోక్ పార్ట్ కింద కట్ చేస్తాను చూడండి. ఇలా ఫోల్డ్ చేసేసి యోక్ పార్ట్ లైనింగ్ పీస్ దీనిపైన పెట్టేసి నీట్గా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేశాక ఇప్పుడు అసలైన కటింగ్ అన్నమాట. మనకు శారీలో త్రీ లేయర్స్ వచ్చే విధంగా కటింగ్ చేసుకోవాలి.
చూడండి, యోక్ పార్ట్ రెడీ అయిపోయింది. నేను గల్లకు ఫ్రంట్ బ్యాక్ బాక్స్ షేప్ అనేది ఇచ్చానమాట. ఏం డిజైన్ ఏం కుట్టలేదు. ఇప్పుడు ఈ మిగిలిన శారీ పీస్ మొత్తం త్రీ లేయర్స్ వచ్చే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ముందైతే ఈ శారీని మంచిగా మడత పెట్టుకోవాలి. ఒకేసారి కట్ చేసుకోవాలంటే లేయర్స్ మనము ప్రతి దానికి మార్కింగ్ వేయాల్సి వస్తుంది. దాని బదులు ఈ శారీని మంచిగా ఫోల్డింగ్ చేసేసి పెట్టేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా ఫోల్డ్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. శారీ కట్టుకునే దానికన్నా డ్రెస్లో సూపర్గా అనిపించింది అనమాట. చూడండి, ఇలా ఫోల్డ్ చేస్తే నేను పైన కింద మనకు యోక్ పార్ట్ అంటే కూర ఉంది చూడండి, ఆ కూర కింది సైడ్ వచ్చే విధంగా చూసుకున్నాను అనమాట. టెన్ ఇంచెస్ ఫిఫ్టీన్ ఇంచెస్ అలా వెడల్పుతోటి ఇలా టూ సైడ్స్, ఈ కూర ఉన్న సైడ్ అయితే టూ సైడ్స్ సేమ్గా కట్ చేశాను. తర్వాత మిగిలింది టెన్ ఇంచెస్కి పెట్టేస్తున్నాను అనమాట. కిందికి కింద ఉన్నదేమో టెన్ ఇంచెస్ అలా కట్ చేస్తున్నాను. ఈ టూ సైడ్స్ మొత్తం కిందికి వచ్చేస్తుంది, ఆ కూర ఉంది. ఈ మిగిలింది మొత్తం మనకి పైన నుంచి కుచ్చులు పెట్టుకుంటూ త్రీ లేయర్స్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. సో నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు నీట్గా చెప్తాను. దేని దానికి కట్ చేసి కట్ చేసిన తర్వాత కూడా మీకు ఇలా పెట్టి చూపిస్తాను. మనము లేయర్స్ కట్ చేసిన తర్వాత మనము పీకో అనేది చేసుకోవాలి. పీకో ఉంటే ఆ లేయర్ ఫ్రాక్కి లుక్కే వేరనమాట. చూడండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇలా నడుము దగ్గర మనకు లేయర్ అనేది తక్కువగా వస్తుంది చూడండి, కుచ్చులు తక్కువ, కిందికి మొత్తం ఎక్కువ కుచ్చులు వస్తే ఇలా వస్తుందన్నమాట డ్రెస్ అనేది. చూడండి, ఇలా కుచ్చులు పెట్టేసుకోవాలి. ఇలా నీట్గా కుచ్చులు పెట్టేసుకొని మనం పీకో చేసి కుచ్చులు పెట్టుకోవాలన్నమాట. సో వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వస్తుంది. Thanks for watching.